కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారు నిలబడ్డ బరిలో మరి ప్రచారం ఎలా సాగుతుందో సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రచారానికి కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంది, ప్రచారం ఎలా సాగుతుంది?
ఆల్మోస్ట్ ప్రచారం చివరి దశకు చేరుకుందండి. దాదాపు అన్ని గ్రామాలు, అన్ని వార్డులు కూడా, అంటే ఈ ప్రచార పర్వమే కాకుండా చాలాసార్లు ఇంతకు ముందు కూడా నేను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్లో కానీ, పల్లె నిద్రలో కానీ అన్ని గ్రామాలని, వార్డులని ప్రజల దగ్గరికి చేరువగా చేరడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రచార పర్వం, ఎలక్షన్ల పర్వంలో ఇక మిగిలింటే ఒక రెండు మూడు గ్రామాలు, ముఖ్యంగా హెడ్ క్వార్టరు, అదే రకం గోనెగండ్ల టౌన్లో ఒక రెండు వార్డులు, ఇవి తప్ప ఆల్మోస్ట్ అన్ని ప్రచారం చేసాం. ప్రచార పర్వం ముగిసే సమయంలో ఈరోజు మీరు గమనిస్తే ఎక్కడికి పోయినా, ఏ గ్రామంలో పోయినా ఒక్క చుక్క తాగడానికి నీళ్లు లేవు. ఏ వార్డులోకి పోయినా చెత్తకు పన్ను వసూలు చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ విసుగు చెంది వైసీపీ ప్రభుత్వ వైఖరి మీద, ప్రభుత్వ పాలన మీద ఇంకా నాలుగైదు రోజుల్లో కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని ఆ రోజు చెప్పాం. నాలుగైదు రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి చరమగీతంగా పాడడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
టీడీపీకి ఎమ్మిగనూరు కంచుకోట అంటారు. ప్రతి ఎలక్షన్లో వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా టీడీపీ నుంచి మెజారిటీ టీడీపీకే వస్తుంది ఎమ్మిగనూరు నుండి. మరి ఈసారి వైసీపీ నాయకులు చెప్తున్నారు టీడీపీ కంచుకోటను బద్దలు కొడతామని, దీనికి మీ సమాధానం?
ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించాలా, టౌన్ మాత్రం బద్దలు కొడతాము, పల్లెలు వదిలేస్తాము అని వారే చెప్తా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంది? మూడు మండలాలు వదిలేసినట్టేనా? టౌన్ బద్దలు కొట్టడం అనేది పోయినసారి జగన్మోహన్ రెడ్డి వే ఉన్నా కూడా ఎమ్మిగనూరు టౌన్లో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదంతో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి చేనేతలన్నా, బడుగులన్నా, బలహీన వర్గాలన్నా, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఆశీర్వదించేటువంటి పరిస్థితి. ఈరోజు నియోజకవర్గం మొత్తం ఎమ్మిగనూరు నియోజకవర్గమే తెలుగుదేశం పార్టీ కంచుకోట. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను ఒక్కడిని చిన్నపిల్లాడు చేతకాదని చెప్పి మాట్లాడినటువంటి తరుణంలో కూడా నన్ను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా శాసనసభకు పంపించడం జరిగింది. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకు రాష్ట్రం మొత్తం పడిపోతే ఎమ్మిగనూరు కూడా పడిపోయింది. కానీ రేపు జరగబోయే ఎన్నిక ఇది అభివృద్ధికి, ఈరోజు డబ్బులున్నటువంటి కార్యక్రమాలు చేసేటువంటి వాళ్లకు జరిగేటువంటి పోటీ. ఏదైతే మీరు మాట్లాడుతున్నారో, మీరు రేపు ఎలక్షన్ల మే పదమూడవ తేదీ బ్యాలెట్ ఓటు రూపంలో ప్రజా ఆగ్రహం ఎమ్మిగనూరు నియోజకవర్గం మొత్తం వైసీపీ మీద గమనిస్తారు, వస్తుంది, తెలుస్తుంది. అంతేకాకుండా రేపు ఎలక్షన్ రిజల్ట్ రోజున తెలుస్తుంది మీకు ఎమ్మిగనూరు నియోజకవర్గం మళ్లీ తెలుగుదేశం పార్టీ కంచుకోట అనే విధంగా నిరూపించబోతున్నారు ప్రజలందరూ కూడా.
మీ ప్రత్యర్థి ప్రత్యర్థి బుట్టా రేణుక బీసీ కుర్ని చేనేత సామాజిక వర్గానికి చెందినవారు. మరి ఈసారి బీసీల ఓట్లు, కుర్నీల ఓట్లు మాకే వస్తాయి, వైసీపీ గెలుపు తథ్యం అంటున్నారు. దీనికి మీ సమాధానం?
కులాలను చూసి ఓట్లు వేసేటట్టు అయింటే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కేశవరెడ్డిని ఆ రోజు నిలబెట్టారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు గారు ఆ రోజు సీట్ ఇవ్వడం జరిగింది. అంటే కులాలు కాదు ఇక్కడ చూసేది, ప్రజలు చూసేది ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధిని చూస్తారు. అభివృద్ధిని చూసి ఎవరు మంచి చేస్తారు మనకు, ఎవరు ఏ రకంగా ముందుకు పోతారనే దాని మీద ప్రజలు ఆలోచించి ఓటు వేస్తారు. ఈరోజు కేవలం బీసీల కోసం బీసీల కోసమే అన్నట్టుగా మాట్లాడుతున్న Jaganmohan Reddy party, Y C P party గతాన్ని మర్చిపోకూడదు. గతంలో మీరు బీసీల ఆస్తులు, మాన ప్రాణాలు, బీసీలను మొత్తం సర్వనాశనం చేసింది మీరు. కేవలం విధులు నిధులు లేనటువంటి పదవులు ఇచ్చి, పెద్ద పెద్ద బోర్డులు పేరుకు మాత్రం వాహనాలు ఇచ్చి, చైర్మన్లు ఇస్తాను చైర్మన్లు ఇచ్చామని చేరు లేనటువంటి మ్యాన్లుగా పెట్టి ఈరోజు ఏ ఒక్కరికి కూడా తోలుబొమ్మలు. ఈరోజు చూస్తే సంజీవ్ కుమార్ గారు స్వచ్ఛంగా చెప్తున్నారు వారు, నేను ఒక బీసీ ఎంపీగా అక్కడికి పోతే ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి, అదే రకంగా మా కర్నూలు పార్లమెంటు నుంచి ఎంపీగా గెలిచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇమడలేక మేము మా గొంతు పిసికేసినట్టు జైల్లో పెట్టడం జరిగిందనే భావనలో ఉన్నాం, అందుకే మేము వచ్చేసామని చెప్తున్నారు. వారే ఉదాహరణ. మరి ఈరోజు నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే ఇటువంటి నాయకులు ఎందుకు బయటకు వస్తారు వైసీపీ నుంచి? ఈరోజు ఎందుకు వచ్చి మాట్లాడతారు? కేవలం బుట్టా రేణుకమ్మ గారు వారిని చూసి ఓటేయలేకపోతున్నారని గమనించి జగన్ను చూసి ఓటేయమంటున్నారు ఇప్పుడు. అంటే ఈ రాష్ట్రంలో సొంత చెల్లెలే జగన్ను చూసి ఓటేయొద్దని కొంగుచాచి అడుగుతా ఉంటే మరి ఏ రకంగా మీరు జగన్ను చూసి ఓటేయమంటారు? అంటే కేవలం ఈరోజు బీసీలంటూ స్థానికంగా లేనటువంటి వ్యక్తులు. నేను మళ్ళా కూడా మొన్న ఒక విలేకరి గారు అడుగుతూ చాలా తప్పుగా ప్రిటెండ్ చేశారు. నేను ఎక్కడా చెప్పలేదు, నేను ఇక్కడ ఎమ్మిగనూరులో పుట్టానని చెప్పలేదు. వారు అడిగిన ప్రశ్న ఏంటి, అసలు వారు అడగడం ఏంటి? బుట్టా రేణుకమ్మ గారు, ఎందుకంటే నేను ఒక తల్లికి పుట్టాను, ఆడవాళ్ళంటే మహిళలంటే మాకు గౌరవం, కానీ వారు దమ్ముందని అడుగుతున్నారు. అదే మగవాడే ఏంటే నేను సమాధానం చెప్పేవాడిని. కానీ ఈరోజు బుట్టా రేణుకమ్మ గారు ఆలోచించాలి, బుట్టా రేణుకమ్మ గారు ఆలోచించాలి. వారు మహిళ, వారు గౌరవంగా ఏదైతే అడిగారో వారి మాటను నేను మరీ చెప్తున్నా. నేను ఉలిందకొండలో పుట్టలేదు, అదే రకంగా ఎమ్మిగనూరులో కూడా పుట్టలేదు, వారికి తెలియదు. కానీ మా తండ్రి గారు ఉలిందకొండలో పుట్టిన అక్కడ ఉన్నటువంటి వారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు నలభై ఏళ్లుగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మేము ఇక్కడ రాజకీయం చేస్తున్నాం. స్థానికంగా ఉన్న ప్రజలు మా తండ్రి గారిని ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, మంత్రిని చేశారు. అదే రకంగా నా తండ్రి మరణాంతరం మళ్ళీ నేను వస్తే మళ్ళీ ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించారు. అంటే ఎన్నేళ్లు, నలభై ఏళ్ళు ఓడినా గెలిచినా రాజకీయాలకు అతీతంగా ఎమ్మిగనూరుని బాధ్యతగా మేము ఉంటున్నాం. అంతే తప్ప నేను ఇక్కడ పుట్టాను, మీరు ఇక్కడ పుట్టలేదు, మీరు నలభై రోజుల ముందు ఎమ్మిగనూరుకు వచ్చారు, మేము నలభై ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ ఉంటున్నామని చెప్పాను. దానికి మీరు సమాధానం చెప్పండి. స్థానికత అంటే దాని గురించి మాట్లాడాలి కానీ నేను ఇక్కడ పుట్టలేదు, మీరు అక్కడ పుట్టలేదు. ఉలిందకొండని పట్టుకొని పులికొండ అంటున్నారు వారు. మా కర్నూలు జిల్లాలో ఉలిందకొండ పాణ్యం నియోజకవర్గంలో ఉంది. కనీసం అవగాహన లేకుండా ఎక్కడ కూడా ఏది పడితే అది మాట్లాడడం అనేది, ఎవరు పడితే అడగడం అనేది వారికి భావ్యం కాదు. ఈరోజు ఒకటే కోరుతున్నాం, మీరు మంచి చేయాలన్నప్పుడు మీ పార్టీ ఈరోజు చెత్తకు కూడా పన్ను వేస్తూ చెత్త పన్ను వసూలు చేస్తూ ఉంది. నేతన్న నేస్తామని చెబుతూ ఈరోజు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సినటువంటి నేతన్న నేస్తం కేవలం వందల మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోండి. మీరు దాని గురించి మాట్లాడండి. కేవలం చేనేతలు చేనేతలని సీటు మాత్రం వేల మంది ఉన్నారని తెచ్చుకున్నారు. నేతన్న నేస్తం పథకం మాత్రం ఈరోజు మీరు చూస్తే ఎన్ని వందల మందికి ఇచ్చారో లిస్టు తీయండి, రికార్డు తీయండి. మీరు ఎంపీగా ఉన్న రోజున వారు ఇంకొక చోట కూడా మాట్లాడుతూ చెప్పారు, నేనేదో అడ్డుపడ్డాను అభివృద్ధికి, నాగలది నేను దత్తత తీసుకుంటే నేను ఎందుకు అడ్డుపడతానండి? బుట్టా రేణుకమ్మ గారు ఆలోచించాలా? వారు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, మా దగ్గరకు వచ్చారు ఆ రోజు. మరి మా పార్టీలో ఉన్నప్పుడు నేను ఎందుకు అడ్డుపడి ఉంటాను? ఒకవేళ అనుకుందాం అడ్డుపడ్డామని అనుకున్నాం, మీరు వైసీపీలో ఉన్నప్పుడు, మీరు పార్టీ మారి తెలుగుదేశంలో వచ్చిన రోజు మనందరం కూడా తెలుగుదేశంలో ఉన్నాం. మరి మీరు దేనికి పార్టీ మారారు? మరి మీరు పార్టీలోకి వచ్చిన తర్వాత నేను ఎందుకు అడ్డుపడ్డాను? కేవలం ఈరోజు ఆరోపణలు చేయాలా, ఆడలేక మధ్యలోటి మీద ఏడ్చినట్టుగా ఈరోజు మీరు చేయలేక జయనాగేశ్వర అడ్డుపడినా అంటే ఏమైనా అర్థం ఉందని చెప్పాలా? మీరే మీరే సమాధానం చెప్పాలి.
జనం జగన్ ఇచ్చే పథకాలను నమ్ముతున్నారు, చంద్రబాబు ఇచ్చే పథకాలను నమ్మరంటున్నారు వైసీపీ నాయకులు. దీనికి మీ సమాధానం?
రేపు తెలుస్తుంది కదా మీకు, రేపు ఎలక్షన్ రోజు తెలిసిపోతుంది కదా దాని సమాధానం. ఈరోజు మీరు ఒకటి ఆలోచించాలా, పదమూడు లక్షల కోట్ల అప్పులు చేసి ఈరోజు అరకొరగా పథకాలు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. రేపు సంపదను సృష్టించి ఈరోజు ఒక అమరావతిని కానీ పోలవరాన్ని కానీ నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా బంగారు బంగారు కోడిగుడ్డు పెట్టే బాతుగుడ్డు పెట్టేటువంటి బాత అయినటువంటి అమరావతిని ఈరోజు రాజధానిని చంపి ఏ ఆదాయాన్ని కూడా సృష్టించేటువంటి అవకాశం లేకుండా చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి హైదరాబాద్ నగరాన్ని కానీ ఈరోజు దేశంలో ఆదాయాన్ని ఆదాయ వనరుల్ని ఎలా సృష్టించాలో తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సత్తా ఉన్న నాయకుడు అధినాయకుడు చంద్రబాబు గారు. కాబట్టి రేపు మేమిచ్చే ప్రతి మాటని ప్రజలు నమ్ముతారు. మీరు ఈరోజు చూస్తే మీరు నవరత్నాలు అని చెప్పి నవమోసాలు చేశారు. దాంట్లో మళ్ళీ ఈరోజు ఏం చెప్తున్నారు మీ మేనిఫెస్టోలో? నవరత్నాలు ప్లస్ అంట. ఉదాహరణ సింపుల్గా కూడా చెప్తా, పదహైదు వేలు అమ్మ ఒడి ఇస్తానని మీరు పదమూడు వేలు ఒక సంవత్సరం, పదకొండు వేలు, తొమ్మిది వేలు, సున్నా ఒక సంవత్సరం. ఇంకొక బిడ్డ ఉంటే నా వల్ల కాదు, నా చేత కాదని చేతులు ఎత్తారు. మరి అటువంటిది నవరత్నాల ప్లస్లో మీరేం చెప్తున్నారు? పదిహేడు వేలు ఇస్తారంట. అంటే చెప్పిన పదహైదు వేలే గతి లేదు, పదిహేడు వేలు ఇస్తామంటే ప్రజలు నమ్మటానికి పిచ్చోళ్ళ? ఒక్క అవకాశం అంటే నమ్మారు, రెండో అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మీకు లేదు.
మీకు స్పష్టంగా ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు. మీరు ఎన్ని టక్కుటమారి విద్యలు ఉపయోగించినా, ఎన్ని అబద్ధాలని, ఎందుకంటే అబద్ధాలు చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నటో పెట్టిన విద్య. ఈ రోజు ఒకటే చెప్తున్నా, ఉదాహరణ ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు మొన్న బుట్టా రేణుకమ్మ గారి తల మీద చేయి పెట్టి ఈమె చాలా పేదరాలన్నాడు. ఇంక అంతకంటే అబద్ధం ఏం కావాలా? ఆమె పేదరాలంటే లక్షల కోట్లు తిన్న జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళంటే ఇంకా జయనాగేశ్వర రెడ్డి, నారాయణ రెడ్డి, జగన్నాథ రెడ్డి మా ఈరన్న ఏం కావాలా పేదలంటే? మీరు ఆలోచించాలా. కాబట్టి ఇటువంటి మాటలు, అబద్ధాల మాటలు చెప్పి ప్రజల్ని మీరు మోసం చేయాలని చూస్తే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు కానీ రైతులు కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ అన్ని సునిశితంగా గమనిస్తుంటారు. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ఏ నిర్ణయం తీసుకోవాలో అదే నిర్ణయం తీసుకుంటారు. మేము కూడా అభివృద్ధి చేశాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పోయాం, చెప్పాం ప్రజలకు. కానీ ప్రజలు ఆలోచించలేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మారు. కానీ ఈసారి చెబుతున్నాం, ఈ నమ్మే ప్రసక్తి లేదు ఇక ప్రజలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఖచ్చితంగా కూటమి అభ్యర్థులను మమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. అదేవిధంగా తిరుగులేని మెజారిటీతో గెలిపించబోతున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో చేసుకుని ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు.
చివరిగా సార్, చివరిగా ఎన్నికలకు రెండు రోజులు మాత్రం సమయం ఉంది. మీరు జనంకి ఏం చెప్పబోతున్నారు?
నేను నేను ఒకటే చెబుతున్నా ఎమ్మిగనూరు ప్రజలకు, ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఆర్డిఎస్ రైట్ కెనాల్, ఈ పశ్చిమ ప్రాంత రైతాంగానికి మొత్తం నీళ్లు ఇచ్చేటువంటి ప్రాజెక్టు జీవనాడి, అది రావాలంటే సైకిల్ రావాలా. తాగడానికి నీళ్లు ఈరోజు ఒక గ్రామంలో కానీ టౌన్లో కానీ ఏ వార్డులో కూడా ఒక్క చుక్క నీళ్లు లేవు. ఇది జరగాలంటే నూట నలభై ఆరు కోట్లతో గతంలో తెచ్చిన గాజులు తిన్న ప్రాజెక్టు మళ్లీ రావాలంటే సైకిల్ రావాలా. అదే రకంగా ఉపాధి, టెక్స్టైల్ పరిశ్రమ, టెక్స్టైల్ పార్కు వంద ఎకరాలు కేటాయించి గతంలో ఐఎల్ఎఫ్ఎస్ ద్వారా డిపిఆర్ చేసి ఆగినటువంటి ఆ యొక్క ప్రాజెక్టు మళ్లీ రావాలంటే సైకిల్ రావాలా. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు నుంచి Mantralayam via Yemmiganur railway line మా తండ్రి గారి కల, అది జరగాలంటే ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మేమందరం కూడా అధికారంకి రావాలా. ఖచ్చితంగా ఎమ్మిగనూరు ప్రజానికానికి అంతా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధికి ఓటేయండి. ఎవరైతే పనులు చేశారో ఆ చరిత్రని నిశితంగా పరిశీలించి మీరు ఓటేయండి. అంతే తప్ప తాత్కాలికంగా వచ్చిన వ్యక్తులు డబ్బుల సంచులతో ఈరోజు వచ్చి ఎమ్మిగనూరును కొంటామంటే కొనడానికి, మోసపోవడానికి మీరు సిద్ధంగా లేరు. అట్లాగే నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ఎమ్మిగనూరు భవిష్యత్తు కోసం మీరు దయ ఉంచి సైకిల్ గుర్తు ఓటు వేసి గెలిపించి జయనాగేశ్వరుడిని ఎంపీగా కురవ బస్తిపాటి నాగరాజు గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను.